కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోనూ పవన్ బర్త్డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. పవన్ బర్త్డే సందర్భంగా అభిమానులు కేక్ కట్ చేసి పవన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చిన్నారులకు పుస్తకాల పంపిణీ చేశారు. జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ వద్ద డొక్కా సీతమ్మ క్యాంటీన్ ని పవన్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. ఈ వేడుకల్లో నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రమేష్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం, జనసేన నాయకత్వం.
కళ్యాణ్ గారి పుట్టినరోజు, ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక ఫస్ట్ జరుపుకునే పుట్టినరోజు కాబట్టి మేము జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మా జనసేన పార్టీ తరపుని జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మొక్కలు నాటి కార్యక్రమం కూడా భారీ స్థాయిలో మన జగ్గంపేట నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. ప్రతి జన సైనికుడు, మా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న జన సైనికుడు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ స్థాయికి మించి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో కొంతమంది బట్టలు పంచడం కానీ, కొంతమంది స్కూల్లో పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం కానీ, అలాగే అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ ఆయన మీద ఉన్న అభిమానం కొలిది చేయడం జరుగుతుంది. ప్రతి ఊర్లో కూడా వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేయడం జరుగుతుంది. మా జన సైనికులు జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న అందరం కలిసి డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టడం జరిగింది. ప్రతి సోమవారం కూడా జగ్గంపేట సెంటర్లో 300 మందికి భోజనం పెట్టడానికి మేము ముందుకు వస్తాం జరిగింది.